యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గురువారం బీబీనగర్ లో ఉన్న ఫెర్టిలైజర్ షాప్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. షాప్ లైసెన్స్, ఫెర్టిలైజర్స్ లైసెన్స్ ఉన్నాయా లేవా అని ఆయన పరిశీలించారు. రైతులకు సరిపోయే యూరియా ఉందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. గౌడంలో నిల్వ ఉన్న యూరియా స్టాక్ను పరిశీలించారు. అనంతరం బీబీనగర్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు.
2020 ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎంత, ఇది అయిన తర్వాత ఎంత అనేది ఈ పాస్లో చూపిస్తుంది కదా, అది కావాలి నాకు. చేస్తూ చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 234 ఈ యొక్క ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ అండ్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో, షాపులు ఉన్నాయో, డిఫరెంట్ ఏఆర్ఎస్కే కావచ్చు, లేకపోతే ఎఫ్పిఓస్ కావచ్చు, ప్రైవేట్ డీలర్స్ కావచ్చు, ఏకకాలంలో అందరు అధికారులు కలిసి ఈరోజు అన్ని షాపులను కూడా తనిఖీ చేస్తున్నాం. దీనిలో భాగంగా మన జిల్లాలో చాలా బాగా చేస్తున్నారు. ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేవు. ఈ డీలర్ షాప్, ఫెర్టిలైజర్ షాప్స్ నుంచి ఫలానా రైతు ఫెర్టిలైజర్ కావచ్చు, పెస్టిసైడ్ కావచ్చు, సీడ్ కావచ్చు, అదేవిధంగా స్టాక్ బోర్డు రాయాలా, ఎంత అయిపోయింది, ఎంత నిల్వ ఉంది రైతుకు తెలిసే విధంగా. అదేవిధంగా రేట్ల పట్టిక కూడా పెట్టాలా, రేట్లు ఎంఆర్పి ప్రకారంగా ఎంత ఉందనేది పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో రైతుకి తెలిసిపోతుంది ఉందా లేదా స్టాక్ అని. అబద్ధం ఆట అడిగి మరీ మీరు రసీదుని తీసుకోవాలని సందర్భంగా, నాకేముంది తెలిసినతనులే చిన్న చిట్టి మీద రాసి ఇచ్చినని కాకుండా అడిగి తీసుకోవాలనే సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ నిర్ణయం చేస్తారు, దాని ప్రకారంగా మీకు ఏది నచ్చుతుందో అది తీసుకోండి. ఆ డీలర్ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి వాళ్ళు చెప్పినటువంటి దాన్ని కూడా తీసుకుంటే మీరు మళ్ళీ దానికి ఇబ్బంది పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా